వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. వెంటనే సస్పెండ్ చేయాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఆఫీసర్గా ఉండి, ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి స్మితా సబర్వాల్ అనే ఐపీఎస్ ఆఫీసరు, అవి ఐఏఎస్ ఆఫీసరు, ఆమె వికలాంగులకు రిజర్వేషన్ ఎందుకు కల్పించాలని చిన్న చూపుగా చూసినందుకు ఆమె నెమ్మడే పదవి నుండి సస్పెండ్ చేయాలి. వెంబడే ఒకవేళ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఈమెను ఖండించకపోతే, సస్పెండ్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులతో పాటు వికలాంగులను దేశం తీసుకొని అందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆ మేడంను ఖచ్చితంగా ఆమె పదవి నుంచి సస్పెండ్ చేసి ఆమె నెమ్మడే యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వికలాంగులు రాష్ట్రంలో ఎంతో మంది వాళ్ళ జీవనం గడుపుకుండగా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యవస్థలో వాళ్ళు పనులు చేసుకుంటుంటే ఆమె దగ్గరికి అడకతింటే పోలే వాళ్ళు ఏదో పని చేయని చెప్పిపోయినందుకు వాళ్ళను వికలాంగులకు రిజర్వేషన్ ఎందుకు కల్పించాలని అన్నందుకు ఆమె నెమ్మడే సస్పెండ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడితే చేయకపోతుందని చెప్పి వికలాంగుల తరఫున ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా అందరం కలిసి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. వెంబడే సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే కలెక్టర్ గారు కించపరిచే విధంగా మాట్లాడి వికలాంగుల కోట ఎందుకు అంటే వికలాంగులు వాళ్ళు ఇంట్లో లేరు కనుక ఆమెకు ఆ బాధలు తెలియదు. మేము వికలాంగుల కోసం 6 నిమిషాలు కష్టపడి వాళ్ళ కోసము పింఛన్ల కోసము అణగారిన కులాలు ఎస్సీ ఎస్టీలంతా ఏకమై మరి అన్ని కులాలలో ఉన్నారు వికలాంగులు. కానీ ఒక వికలాంగులనే నువ్వు ఆ పేరు పెట్టి మరి అనడము చాలా బాధాకరం. ఎందుకంటే నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి వీళ్ళ బాధలు తెలియ కనుక ఆ రకంగా మాట్లాడడము మరి ఎంతవరకు సమాజము ఇలా ప్రభుత్వము వికలాంగుల గురించి దివ్యాంగుల గురించి చాలా బాధాకరంగా మరి ఏదైతే లోన్స్ కానీ ఏదైతే వాళ్ళ సబ్జెక్ట్ కానీ ఇంకోటి ఏంటంటే వాళ్లకు ప్రత్యేకంగా ఒక కోట కావాలని కొట్లాడుతూ ఉన్నాం. వికలాంగుల కోట వాళ్ళకెందుకు, వాళ్లకు రిజర్వేషన్ ఎందుకు అనే పద్ధతిలో మాట్లాడింది కనుక ఆమె వెంటనే సస్పెండ్ చేసి మరి ఏదైతే ఆమె ఉన్న అతి అహంకారంతో మాట్లాడిన మాటలు ఎంతో తీసుకొని వికలాంగులకు క్షమాపణ చెప్పాలి. మరి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎంఆర్పిఎస్కి వెళ్ళి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వికలాంగుల హక్కుల కోసం ఖచ్చితంగా పోరాడి వాళ్లకు న్యాయం జరిగేంత వరకు మేము తోడుగా ఉంటామని తెలియజేస్తూ ఎల్బీ నగర్ నియోజకవర్గం పరిధిలో ఉన్న ఇంత చిన్నగా జరుగుతుంది. రేపు రాబోయే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మేమంతా ఐకమత్యంతో పనిచేస్తామని చెప్తూ జై భీమ్.
స్మితా సబర్వాల్ గారు అనుచిత వ్యాఖ్యలు చేసిన, వికలాంగులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మిత సబర్వాల్ని వెంటనే విధుల నుంచి తొలగించాలని, మరి అదేవిధంగా ఆమెకు వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ బంధువుల్లో కానీ ఎవరు వికలాంగులు లేకుండొచ్చు. ఆ వికలాంగులు ఉంటే వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఉంటే ఆమెకు ఆ పెయిన్ తెలుస్తుంది. ఒక ఐఏఎస్ అధికారిని ఆమె చేయాల్సింది ఏంటంటే వికలాంగులని దివ్యాంగులని ప్రోత్సహించాల్సి పోయి ఆమె బాధ పెట్టి అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఆమెను వెంటనే విధుల నుంచి తొలగించి మరి వికలాంగులకు రాజకీయంగా కూడా చట్టసభల్లోకి తీసుకెళ్లాలని గవర్నమెంట్ ఎన్నో రకాలుగా చాలా ఎత్తున పెద్ద ఎత్తున మేము కులపరంగా కానీ మరి రాజకీయ పరంగా కానీ మేము చాలా ఎత్తున పెద్ద ఎత్తున చేస్తున్నాము. మరి మా జాతి, మా మాదిగ జాతి కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ ఎప్పుడు వికలాంగుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి చట్టసభలో రాజ్యసభలో ఎక్కడైనా వాళ్ళకు స్థానం సముచిత న్యాయం కల్పించాలి, వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి. ప్రతి దగ్గర వాళ్ళకు వికలాంగులు అంటే మరి వాళ్ళకు చదువు అటు కాదు, మరి వాళ్ళని ఇంకా మనము ఎంకరేజ్మెంట్ చేసి ఇంకా ముందు తీసుకుపోవాలి కానీ డిస్కరేజ్ చేయొద్దని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఎవరినైనా సరే ఎంతటి వారినైనా సరే విధుల నుంచి తొలగించి వాళ్ళ గుణపాఠం చెప్పాలి. మరి మేము ఎక్కడ కూడా స్మిత సబర్వాల్ని మేము వికలాంగులని ఐక్యత చేసుకొని ఆమెను ఎక్కడ కూడా రాష్ట్రంలో తిరగకుండా వాళ్ళని ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్థాపించి గత 20 సంవత్సరాలుగా వికలాంగుల హక్కుల కోసం విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థికంగా ఎదగాలని వికలాంగుల పక్షాన గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం చేస్తూ పింఛన్లు పెంచుతూ వారికి రావాల్సిన రాజ్యాంగ హక్కుల కోసం ఆమర నిరాహారణ దీక్షలు చేస్తుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్ళి బాబు జగజీవనరావు విగ్రహం దాకా ట్యాంక్ బండ్ కాడ చేస్తుంటే పోలీసులు వేలాది మంది చుట్టుముట్టి అరెస్ట్ చేయడానికి ప్రయత్నించిన ఆ రోజు పెట్రోల్ పోసుకొని కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీల, మంత్రుల మీద పెట్రోలు కిరోసిన్ చల్లి మేము పోరాటాలు చేస్తే ఇలా వికలాంగుల హక్కుల సమాజాన మేము పోరాటాలు చేసి వాళ్ళకి హక్కులు సాధించి పెడుతున్న క్రమంలో ఈరోజు ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మిత సబర్వాల్ అహంకార దురహంకారంతో చదువుకున్న మూర్ఖురాలిగా విద్యావంతులైనటువంటి వికలాంగులను, దివ్యాంగులను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆలోచన విధానంలో సకలాంగులకు ఉన్నటువంటి సమానమైన హక్కులు వికలాంగులకు కూడా చెందే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి వాళ్లకు హక్కులు కల్పిస్తే ఆ హక్కులు ఎందుకు మీకు మీకు రిజర్వేషన్లు అవసరమా, మీకు చదువులు అవసరమా అని చెప్పి వారిని అవమానపరుస్తూ, కించపరుస్తూ, అవహేళనగా చేస్తూ మాట్లాడినటువంటి ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ను మేము ఖబర్దార్.
సోషల్ మీడియా చూసినట్లయితే ఒక ఉన్నత పదవిలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వికలాంగులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ సంబంధించినటువంటి విషయాల మీద ఆమె అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి అధికారులు వచ్చి కూర్చొని ఇలాంటి గరీబు స్థానంలో ఉన్నటువంటి వికలాంగులు ఇలాంటి వాళ్ళకు కూడా రిజర్వేషన్ అవసరం అనేటువంటి అలాంటి మాటలు మాట్లాడటము రాజ్యాంగబద్ధంగా చాలా విరుద్ధం. రాజ్యాంగం చదివినటువంటి ఒక ఐఏఎస్ క్యాడర్ కలిగినటువంటి అధికారి అలా మాట్లాడటము ఈ సమాజానికి చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. దీని మీద రాష్ట్రంలో మొత్తం కూడా భగ్గుమంటూ ఇలా వికలాంగుల పక్షాన ఇలా నవభారత్ నిర్మాణ పార్టీ మేము కూడా సంఘీభావం తెలుపుతూ ఇలాంటి వ్యాఖ్యలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఇలా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఎవరైతే భవిష్యత్తులో కూడా ఎవరైనా కించపరిచే విధంగా అధికార హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళను ఉపేక్షించే లేదని చెప్తూ ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని మేమందరం ఈ పార్టీ తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Madam గారు చేసినటువంటి ట్విట్టర్లో వ్యాఖ్యలు పెడుతున్నారు. వారికి తెలిసి పెడుతున్నారా, అనుభవం లేక పెడుతున్నారా, లేకపోతే మతి స్థిమితంతో పెడుతున్నారా అనేది ఒకసారి ఆవిడ చిత్తశుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఉద్యమాల తర్వాత, ఎన్నో పోరాటాల తర్వాత మన తెలంగాణ ఎట్లా వచ్చిందో వీళ్ళకు కూడా హక్కులు వచ్చింది. ఎందుకంటే వీళ్ళల్లో కూడా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వికలాంగులు, దివ్యాంగుల్లో కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక పింఛన్లు ఇస్తేనే సరిపోదు, వాళ్ళకి ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, వాళ్ళకి తగిన ఉద్యోగాలు కావాలి, వాళ్ళు జాబుల్లో ఉండాలి. వాళ్ళు మానసిక వికలాంగులకి మేము ఇమ్మని అడగట్లేదు కదా, మానసిక వికలాంగులకి పింఛన్లు ఇస్తున్నారు, ధన్యవాదాలు. చదువుకున్న వాళ్ళు ఏదైనా చిన్న లోపాలు ఉండొచ్చండి, దానికోసం మీరు మీకు శక్తి ఉందా, ఓపిక ఉందా అంటే ఏమైనా ఫైటింగ్ చేస్తున్నారా, మైండ్తో ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మీరు ఒకసారి ఐఏఎస్ ఆఫీసర్లు మా పిల్లలకి ఇవ్వండి, చదువుకున్న పిల్లలకి ఇవ్వండి, వికలాంగులకి ఇవ్వండి, ఎలా పనిచేస్తారో మీరు చూడండి, దాని తర్వాత స్పందన ఎలా వస్తుందో చూడండి. మీరు వ్యాఖ్యలు చేయకండి అమ్మా, మీరు ఒక తల్లి, ఒక పిల్ల గురించి ఆలోచించే.